అంటే మీరు వరంగల్ చేస్తున్న టైంలో మేజర్ ఇష్యూ ఏం జరిగింది వరంగల్ రేంజ్లో ఉన్నప్పుడు?
ఇష్యూలు అంటే ఇదే, ఇది ఇవన్నీ మెల్లమెల్ల కంట్రోల్ చేశాము మనం.
ఓకే.
కంట్రోల్ చేస్తే ఈ మీటింగ్లు అన్నీ బంద్ అయిపోయినాయి, ఇవన్నీ ఇదైపోయినాయి. తర్వాత ఈ యారక్ ఫైట్ ఒకటి జరిగింది. అంటే యారక్ కాంట్రాక్టర్ అప్పుడు ఎన్టీఆర్ స్కీమ్లో చాలా హై అమౌంట్ బిడ్ చేసి తీసుకున్నాడు ఆయన. తీసుకున్నాక అది అంత అంత రేట్లు పెంచడానికి వీలేదని వీడు గొడవ పెట్టాడు. సో మేము వాడికి సపోర్ట్ చేసి, ఎందుకంటే మరి గవర్నమెంట్ కాంట్రాక్ట్ కదా, మేము వాడిని అడ్డుకున్నాం. అడ్డు అది అప్పుడు చాలా గొడవ అవుతున్నాం. ఒక ఆఖరికి ఒక హెడ్ కానిస్టేబుల్ని పొడిచారు కూడా, వాడు చచ్చిపోవాల్సింది. వాడిని లక్కీగా హాస్పిటల్ తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఒక ఎక్స్పర్ట్ని పిలిపించుకొని బ్లడ్ ఎక్కించి వాడిని బ్రతికించాం మొత్తం మీద.
అంటే మీరు వరంగల్లో ఉన్నప్పుడే సార్ గద్దర్ మీద కాల్పులు జరిగింది గట్రా?
లేదు లేదు, అది మచ్చి లేట్, చాలా లేట్ అది.
ఆహా, అచ్చా.
యాక్చువల్ యాక్చువల్ ఆ కాల్ జరిగిన టైంకి అసలు అంత ఇంపార్టెంట్ కూడా లేదు గద్దరు.
ఆహా.
అది అనవసరమైన అనవసరమైన ఇన్సిడెంట్ అది.
మరి ఎవరు చేస్తుంటారు
ఎవరు మరి నాకైతే మా విభాగం తరఫున నాకేం ఐడియా లేదు. సో మొత్తం మీద ఈ మూమెంట్ అప్పటికి చాలా మటుకు కంట్రోల్కి వచ్చింది. వచ్చి కొంతమంది మూమెంట్ నుంచి బయటకు వస్తామంటే కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేశాను. కొంతమంది బయటకు వచ్చేసారు కూడా, జైల్లో ఉన్నవాళ్ళు వాళ్ళు మేము వచ్చేస్తాం బయటకనని. ఆ టైంలోనే నేను ఇవన్నీ అవుతున్నప్పుడే నేను సీఎం ఎన్టీ రామారావు కూడా బ్రీఫ్ చేయాలా ఈ మూమెంట్ గురించి, ఆయన తెలియదు కదా కొత్తవాడు అని టైం అడిగాను. టైం అడిగితే టైం ఇచ్చారు ఇక్కడ ఆబిడ్స్ ఇంట్లో. ఇప్పుడు నేను ఎస్పీ రామావతార్ యాదవ్ ఉండాలి వరంగల్ వచ్చాం. వచ్చి early morning five o'clock ఎంతకో కలిస్తే ఆయనకి చాలా ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసాం. నక్సల్ మూమెంట్ ఇది, పాత రోజులు ఇలా ఉండేది, ఇప్పుడు ఇలా ఉంది, ఈ ఫ్రంట్ ఆర్గనైజేషన్ అన్నీ పెట్టారు, వీళ్ళతో చాలా హింస చేస్తున్నారు, అడ్డు వస్తే వాడు చేస్తున్నారు, పీపుల్ సివిల్ లిబర్టీస్ ఉన్నాయి, కేసులు హైకోర్టుకి వెళ్ళి కేసులు వేస్తున్నారు, సుప్రీంకోర్టుకి వెళ్ళి కేసులు వేస్తున్నారు, మా వాళ్ళు ఇవన్నీ తిరుగుతున్నారు, మా ఆఫీసర్స్ అందరూ అని ఉన్న వాస్తవాలు చెప్పాను. చెప్తే సరే మీకు ఏమి సాయం కావాలంటే నేను చెప్పాను, ఇదిగో మాకు రెండు పోలీస్ స్టేషన్స్ కావాలా, కొంత ఆర్మ్ రిజర్వ్ కావాలా, హోమ్ గార్డ్స్ కావాలా, గ్రామాల్లో నేను కొన్ని దాన్ని పెట్టాలనుకుంటున్నాను, తర్వాత ఒక డ్రామా ట్రూప్ కావాలా ఇది కౌంటర్ చేయడానికి అంటే ఆయన చేస్తాను, ఇవన్నీ ఇస్తాను, మీరు నాకు చెప్పిన పాయింట్స్ అన్నీ మీరు కాగితం మీద రాసుకొని వాళ్ళ పిఏకి పిలిచాడు. పిఏకి పిలిచి వాళ్ళ షెడ్యూల్ చూసి మీరు పదకొండు గంటలకి సెక్రటరీకి వచ్చేయండి, మిగతా ఆఫీసర్స్ పిలుస్తాను, I will give you whatever you want అన్నాడండి. అంటే అంత వేగం రియాక్ట్ అవుతాను సీఎం అనుకోలేదు నేను.
డెసిషన్ తీసుకున్నాడు?
సో నేను వెళ్ళి మా డీజీకి చెప్పాము.
అంటే రామారావు గారు అప్పుడు లా ఈ సమస్యని లా అండ్ ఆర్డర్గా చూసారా లేదా సామాజిక సమస్యగా చూసారా?
అంటే నేను బ్రీఫింగ్ ఇచ్చిన తర్వాత మరి అది సమాజం అనుకోలేదు, ఎందుకంటే అంత హింస చేస్తుంటే ఇంకా సామాజికం ఏంటి.
లా
So I told him what all they do, వాళ్ళ టాక్టిక్స్ ఏమిటి, వాళ్ళ టెక్నిక్స్ ఏమిటి, వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఇవన్నీ చెప్పాను నేను. సో చెప్పిన మీదట ఆయన కొంత మార్పు వచ్చింది. అలాగే వాళ్ళ మినిస్టర్ ఒక ఆయన ఉండేవారు అక్కడ, తెలుగుదేశం మినిస్టర్ సత్యనారాయణ, ఆయనకు కూడా సరిగా ఇది లేదు, అంటే బ్యాక్వర్డ్ క్లాస్ వచ్చారు. చాలామంది ఫ్యామిలీస్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా.
అవును.
సో మన డ్యూటీ ఏంటంటే మనం వెళ్ళి బ్రీఫ్ చేయాలి వాళ్ళకి, ఇదిగో ఇది వాస్తవాలు, ఇదిగో డైరీ ఉంది, ఈ డైరీ చదవండి మీరు, వాడు ఏమేమి రాశాడో మీకు తెలుస్తుంది, ఎటువంటి హింస ప్లాన్ చేస్తున్నారో మీకు తెలుస్తుంది అని మనం చెప్పాలి వాళ్ళకి. లేకపోతే వాళ్ళకి అందరికీ తెలియదు. ఇప్పుడు మాకు తెలిసిన పరిజ్ఞానం మిగతా వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
తెలీదు.
సో అవన్నీ నేను సత్యనారాయణ కూడా చెప్పేవాడిని. సో ఎన్టీ రామారావుకి అవన్నీ చెప్పాను. Then నా జైల్లో జైల్లో వీళ్ళందరూ పెట్టేవాళ్ళం కదండి, జైల్లో పొలిటికల్ క్లాసెస్ జరుగుతుండేవి డార్మెటరీలో. ఆ నోట్బుక్స్ తెచ్చి ఎన్టీ రామారావు చూపించాను, ఇదిగోసారి మన జైల్లో మన డబ్బుతో వాళ్ళు వాళ్ళ వాళ్ళ భావజాలం పెంచుకుంటున్నారు, ఇదిగో బుక్స్ అన్నీ అని ఆయన చూపించాను. సో ఏం కావాలంటే నన్ను సెల్యులర్ జైలు ఒకటి కావాలన్నాను, అది కూడా జైలు కూడా అడిగాను. ఒక సబ్ ఒక మ్యాన్ మన సబ్ కోర్టు కూడా ఒకటి కావాలన్నాను, ఎందుకంటే ఆర్సన్ కేసు ఇవన్నీ ఉన్నాయని. Then two police stations అడిగాను, ఆర్మ్డ్ రిజర్వ్ కొంత అడిగాను. సో పదకొండు గంటల మీటింగ్ పెట్టాడు. సో అందరూ వచ్చారు, డీజీ వచ్చారు. డీజీకి ఆఫ్ కోర్స్ మేము బ్రీఫ్ చేసాము, ఇంటెలిజెన్స్ ఆఫీస్కి వెళ్ళి ఇవన్నీ రాసుకున్నాం, కాగితం మీద తెమ్మన్నాడు కదా. సో ఇవన్నీ పట్టుకొని వెళ్ళాం, chief secretary, home secretary, finance secretary అందరూ వచ్చారు ఆయన రూమ్కి. ఆయన ఆయన శ్రవణ్ కుమార్ అని తర్వాత చీఫ్ సెక్రటరీ అయ్యారు, అప్పుడు ఆయన సెక్రటరీ సీఎం ఆయన. సో అందరం కూర్చుంటే మేము అడగకముందే, ఇదిగో మన బ్రదర్ వరంగల్ ఉన్నారు, వాళ్ళకి ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళకి ఇది కావాలి ఇది కావాలి అని అన్నీ ఆయన చెప్పడం మొదలెట్టాడు ఆయనే. సో ఇవన్నీ మనం వీళ్ళకి ఇవ్వాలి, సో మీరు ఇవన్నీ డీటెయిల్స్ తీసుకొని మనం జీవోలు ఇష్యూ చేయాలన్నాడు. సో శ్రావణ్ కుమార్ గారి తర్వాత నాకు ఆయన రూమ్ పిలిచేసి అన్ని డీటెయిల్స్ అడిగితే ఇది చెప్పాను నేను. ఈ టైప్ చేయని కాగితం కూడా ఇచ్చాను ఆయనకి. అంతేనండి, ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల్లో అన్ని జీవోలు వచ్చాయి, మీ అడిగినవన్నీ ఇచ్చాడు ఆయన. అయితే ఈ ఈ డ్రామా ట్రూప్ కూడా కావాలన్నాను కదా, డ్రామా ట్రూప్ ఎలాగ వస్తుంది? పీవీఆర్కే ప్రసాద్ చెప్పారు, పీవీఆర్కే ప్రసాద్ చెప్తాను నేను, ఆయన మీకు ఏర్పాటు చేస్తాడు అన్నాడు. అదే ఒక జీవో ఇచ్చారు. సో ఆ రోజుల్లో పివి నరసింహారావు వచ్చేవాళ్ళు. నాకు పివి నరసింహారావు కూడా మొదటి నుంచి తెలుసు. ఆయన అప్పుడు హోమ్ మినిస్టర్గా ఉండేవారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో. సో ఆయన వరంగల్ వచ్చేవాళ్ళు. అక్కడ అయినా ఆయనకేం పని ఉండేది కాదు, ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్ కదా. ఒక జడ్పీ చైర్మన్ మాత్రం కాంగ్రెస్ ఆయన ఉండేవాడు. ఆయన ఏదో ఫంక్షన్కి ఎప్పుడైనా పిలిస్తే వెళ్ళేవాడు పివి నరసింహారావు. లేకపోతే ఆయన బంధువులు, ఆయన స్నేహితులు ఎంతోమంది ఆయనకు ఉన్నారు కదా. సో వాళ్ళందరూ వచ్చి గలవ. సో నేను ఒకడిని వెళ్ళి కూడా వెళ్తే చాలాసేపు మాట్లాడేవాడు నాతో. సో అప్పుడు నేను ఒకసారి వెళ్ళి, సార్ ఇలాగా ఎన్టీ రామారావు దగ్గరికి వెళ్ళాను, ఇగో ఇవన్నీ చెప్పాను. సో ఆయన ఒక డ్రామా ట్రూప్ కూడా శాంక్షన్ చేశాడు. సో ఇది మనం ఈ వాళ్ళ వాళ్ళ ప్రాపగండాని కౌంటర్ చేయాలి కదా మనం.
అని అన్నాను నేను. అంటే ఆయన అన్నాడు, దొర నీకు మంచి రైటర్ని ఇస్తాను నేను. ఫార్టీ ఎయిట్ మూమెంట్లో, కమ్యూనిస్ట్ మూమెంట్లో కూడా ఆయన డ్రామాలో రాశాడు. నల్గొండలో ఒక విలేజ్లో ఉంటాడు, కోదాడ దగ్గర. నేను తెప్పిస్తాను, నేను ఇక్కడ ఎలాగా మూడు నాలుగు రోజులు ఉంటాను, నేను తెప్పిస్తాను. అంటే లేదు సార్ నాకు అడ్రస్ ఇచ్చేయండి, నేను మనిషిని పంపించి ఆయనకి తీసుకొస్తాను ఇక్కడ. లేదు లేదు నేను ఉంటాను అని కోదాటి నారాయణరావుకి ఫోన్ చేసి, ఆయన తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్స్ ప్రెసిడెంట్ ఆయన, నారాయణరావు నువ్వు ఇలా మన కేఎల్ తెలుసు కదా నీకు, ఆయన పిలిపించు, వరంగల్లో నా దగ్గర రమ్మను, నేను ఇక్కడ ఉంటున్నాను మూడు నాలుగు రోజులు, వెంటనే నేను కవర్ పంపించి తీసుకుంటే అంటే అలాగే వచ్చాడు ఆయన కేఎల్ నరసింహరావు. పెద్ద గాంధీ అని పాపం, మంచి కన్విక్షన్ మనిషి. సో పివి నరసింహరావు నాకు ఆయన గొప్ప చెప్పాడు. గొప్ప చెప్పి ఇతను మీరు వాడుకోండి, he'll be good writer, dramas పట్టుగానండి. So నేను ఆయన తీసుకెళ్ళి ఈ మూమెంట్ అంతా చెప్పి, ఇప్పుడు వీళ్ళ వీళ్ళలో మళ్ళీ అప్పటికే మూడు నాలుగు భాగాలుగా అయిపోయింది.
హ్మ్.
జనశక్తి అని, ఇంకోటని ఇంకోటని అలాగే మూడు నాలుగు రావు గ్రూప్ అని ఇలాగ ఉన్నాయి, చంద్రపోలారెడ్డి గ్రూపు ఇలా ఉండేవి, పీపుల్స్ వార్ గ్రూప్ వీడిది మెయిన్, కొండపల్లి సీతారామ వీళ్ళది. సో ఇవన్నీ వాళ్ళు చెప్పి తర్వాత వాళ్ళ బుక్స్ ఇచ్చి వాళ్ళ పాటలు అవన్నీ, వాళ్ళు చాలా గొప్ప పాటలు. నాకు ఆ పాటలు వినే ఓరి నాయన ఇది మనం కౌంటర్ చేయకపోతే చచ్చిపోతాం.
అంటే ఆ పాటలు విన్న తర్వాత మీకు అందులో వెళ్ళాలనిపించిందా ఏంటి?
అయ్యోయ్యో ఏమి సాంగ్స్ అండి అవి.
హ్మ్.
ఈ ఊరు మనదిరా వాడ మనదిరా, అది ఎంత పవర్ఫుల్ సాంగ్ అది. తర్వాత ఇంకోటి ఈ ఊరు మనది వాడమే కూడా అదే అదే చావు కాడ మనమే సన్నాయి కాడ మనమే, ఈ దొర ఏందిరా వాడి జులుమేందిరా అని చాలా మంచి సాంగ్ అది.
హ్మ్.